హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీలుంటే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే సముద్రంలో వేటకు పోయిన తర్వాత ఇక్కడ బోట్లను చూడండి ఎట్లా హ్యాంగ్ చేసి పెట్టారనేది. కొన్ని అయితే అక్కడ ఇంకా సముద్రంలోకి పోని పడవలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే సముద్రంలో వేటకు పోయిన తర్వాత ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లాగా పెట్టుకున్నారండి వీళ్ళు. హ్యాంగ్ చేసేసి లంగర్ వేసేసారు కొందరు, కొందరు మాత్రం తాడుతో కట్టేసి చెట్టుకి హ్యాంగ్ చేసేసారు. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అక్కడ రాళ్ళు రాళ్ళు ఎట్లా ఎందుకు వేసినారు అనేది మనకు తెలియదు. అక్కడ అడిగి తెలుసుకునేది ఏంటంటే, నేను ఒక్కోసారి ట్రాన్స్పోర్టేషన్ కోసం, ఇంకో కొన్నిసార్లు అయితే ఎక్కువగా ఫ్లడ్ ఉంటుంది కదండి, అలలు కూడా వేవ్స్ అనేది కూడా ఎక్కువగా వస్తుంటాయి కదా. కొన్నిసార్లు రోడ్లపైకి వస్తుంటాయి నీళ్ళు. నీటిని అంటే ఊర్లోకి రాకుండా అదుపు చేయడం కోసం అవి పెట్టారంటండి. అట్లా రాళ్ళు తోలేసి పెట్టినారు. ఇక చూసుకుంటే అక్కడ అవతల నీళ్ళు ఇవతల ఎందుకు వచ్చాయంటే అక్కడ నీళ్ళు ఇక్కడికి ఊటలాగా పేరుకున్నాయండి. సో ఇవి చూసుకుంటే ఇవేంటంటే సముద్రంలో వేటకి వెళ్ళేటప్పుడు పడవలో చేపలను స్టోర్ చేసుకోవడానికి వీటిని ఉపయోగిస్తారండి. ఎక్కువగా పడవలోనే ఉంటే మాత్రం చేపలు అనేది ఎండిపోతాయి. ఇవి ఉండడం వల్ల వీటిపైన ఐస్ వేసి లోపల పెట్టుకుంటారు. సో ఇది వాళ్ళ వీడియో.